కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇక అటు నిరసనలు ఇటు ఆందోళన నడుమ Hyderabad cricket association general body సమావేశం ఉప్పల్లో జరిగింది. అయితే అనూహ్యంగా ప్రారంభమైన ఆరు నిమిషాల్లోనే ముగిసింది సమావేశం. కొత్త అంబుడ్స్మెన్ సురేష్ కుమార్, ఎథిక్స్ ఆఫీసర్ గా కేసీ భాను ఎన్నికయ్యారు. అయితే ఎన్నిక జరిగిన విధానంపై పలువురు క్లబ్ సెక్రటరీలు అసంతృప్తి వ్యక్తం చేశారు. కోర్టుని ఆశ్రయిస్తామని స్పష్టం చేశారు. ఉప్పల్లోని హెచ్సీఏ ఆఫీసులో జరిగిన ఈ సమావేశానికి నూట డెబ్బై మూడు క్లబ్ల కార్యదర్శులు మాత్రమే హాజరయ్యారు. గతంలో రద్దయిన యాభై ఏడు క్లబ్ల కార్యదర్శులకి ఈ సమావేశానికి అనుమతి లేదని హెచ్సీఏ ముందే ప్రకటించింది. దీంతో వాళ్లెవరూ లోపలికి రాకుండా బందోబస్తు ఏర్పాటు చేశారు. రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు ఆధ్వర్యంలో అనుమతి ఉన్న క్రికెట్ క్లబ్ల కార్యదర్శుల్ని మాత్రమే లోపలికి అనుమతించారు. ఈ జనరల్ బాడీ మీటింగ్ కి అజారుద్దీన్ కూడా రానివ్వలేదు. రద్దయిన యాభై ఏడు క్లబ్బుల్లో అజారుద్దీన్ క్రికెటర్ గా ఉండటంతో ఆయన పేరుని సస్పెండ్ చేశారు యాక్టింగ్ ప్రెసిడెంట్ దల్జిత్ సింగ్. ఉప్పల్ స్టేడియంలో జరిగిన సమావేశాన్ని అడ్డుకునేందుకు Telangana cricket joint action committee సభ్యులు ప్రయత్నించారు. కొత్తగా మూడు వందల క్లబ్లకి అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ స్టేడియంలోకి దూసుకు వెళ్లేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో వారిని అడ్డుకున్న పోలీసులు పలువురిని అదుపులోకి తీసుకున్నారు. మొత్తంగా అసంతృప్తులు, ఆందోళనలు, నో ఎంట్రీల మధ్య కేవలం ఆరు నిమిషాల్లోనే ముగిసింది మీటింగ్. మరోవైపు ఉప్పల్ స్టేడియంలో సిఐడి విచారణ కొనసాగుతోంది. హెచ్సీఏ ట్రెజరర్ శ్రీనివాస్, సీఈఓ సునీల్ ని విచారించారు అధికారులు. ఐదు వందల మ్యాచ్ల రికార్డులని పరిశీలించింది సిఐడి. మ్యాచ్ సమయంలో హెచ్సీఏ చెల్లించిన బిల్లులపై ఆరా తీసింది. హెచ్సీఏ మాజీ అధ్యక్షుడు జగన్మోహన్ రావు తన సొంత సంస్థలకి క్యాటరింగ్ ఇచ్చినట్లుగా గుర్తించారు. ఒక్కో ప్లేటుకి రెండు వేల రూపాయలు బిల్లు వేశారని జగన్మోహన్ రావు తెలిపారు. ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి ప్రణీత సిద్ధంగా ఉన్నారు. Pranitha, Hyderabad cricket association general body సమావేశం ఏ విధంగా జరిగింది అండ్ ఆరు నిమిషాల్లోనే మీటింగ్ ముగియడానికి గల కారణాలు ఏంటి? అండ్ ఇంకోవైపు హెచ్సిఓ హెచ్సిఓ ఇష్యూపై హెచ్సిఏ ఇష్యూపై పక్కన విచారణ కొనసాగుతోంది సిఐడి, దానిపై డీటెయిల్స్ ఏంటి?
యా ఈరోజు అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేసినటువంటి విధంగానే కేవలం కొద్ది నిమిషాల్లోనే స్టార్ట్ అయినటువంటి కొద్ది నిమిషాల్లోనే ఏజీఎం కంప్లీట్ అయిపోయింది. సో టెన్ థర్టీకి స్టార్ట్ కావాల్సినటువంటి ఏజీఎం రెండు నిమిషాలు ఆలస్యం స్టార్ట్ అయితే దాదాపు six minutes exactly ten thirty టూకి స్టార్ట్ అయ్యి టెన్ థర్టీ ఎయిట్కి మీటింగ్ కంక్లూడ్ అయిపోయింది. సో అందరినీ కూడా వెళ్ళిపోవాల్సిందిగా చెప్పారు. అయితే సిక్స్ మినిట్స్లో అక్కడ ఉన్నటువంటి శివలాల్ యాదవ్ మొత్తం రెండు పేర్లు సిఫార్సు చేశారు. ఒకటి అంబుడ్స్మెన్గా జస్టిస్ సురేష్ కైటీని ఎన్నుకున్నారు అండ్ ఎథిక్స్ ఆఫీసర్గా కే జస్టిస్ కేసీ భానుని ఎన్నుకున్నారు. సో ఇందులో ఎలాంటి ఓటింగ్ కానీ ఎలాంటి ఎలక్షన్ ప్రాసెస్ కానీ ఇందులో జరగలేదు. ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టుగానే ఈ సమావేశం అనిపించిందంటూ కూడా చాలా మంది క్లబ్ సెక్రటరీలు అసంతృప్తి వ్యక్తం చేశారు. అయితే దీనిపైన త్వరలో కోర్టును కూడా ఆశ్రయిస్తామంటూ కొంతమంది చెప్పినటువంటి వర్షన్. అయితే ఇదే టైంలో ఏజీఎం జరుగుతున్న టైంలోనే చాలా మంది తెలంగాణ గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి క్రికెటర్లు సైతం ఉప్పల్ స్టేడియం వద్దకు వచ్చి ఆందోళన నిర్వహించారు. గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి అసోసియేషన్లకి క్లబ్లు మెంబర్షిప్ ఇవ్వాల్సిందిగా వాళ్ళు డిమాండ్ చేశారు. ఇప్పుడు ఉన్నటువంటి టూ సెవెంటీన్ క్లబ్స్తో పాటు మరికొన్ని ఒక మూడు వందల క్లబ్లను కూడా వాళ్ళు సభ్య సభ్యత్వం ఇవ్వాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేశారు. సో స్టేడియం లోపలికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేసినటువంటి నేపథ్యంలో పోలీసులు చాలా మంది తెలంగాణ క్రికెట్ అసోసియేషన్కి సంబంధించినటువంటి కొంతమందిని కూడా అరెస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. అండ్ సేమ్ టైం ఒకవైపు ఈ ఏజీఎం జరుగుతుంది అండ్ ఇంకోవైపు సిఐడి విచారణ కూడా అదే స్టేడియంలో కొనసాగింది. దాదాపు ఉదయం నుండి ఉదయం పది గంటలకి నిందితులు ఇద్దరు, అటు హెచ్సిఏ సీఓగా ఉన్నటువంటి సునీల్ కంటేతో పాటు ట్రెజరర్గా ఉన్నటువంటి శ్రీనివాసరావు, వీళ్ళ ఇద్దరిని ఉప్పల్ స్టేడియంకి తీసుకొచ్చి ఇప్పటికీ స్టిల్ ఇంకా విచారణ చేస్తూనే ఉన్నారు సిఐడి అధికారులు. ప్రధానంగా Jaganmohan Rao అధ్యక్షుడు అయిన తర్వాత దాదాపు రంజీ మ్యాచ్ల నుండి మొదలుపెట్టి ఇంటర్నేషనల్ మ్యాచ్ల వరకు సుమారు ఒక ఫైవ్ హండ్రెడ్ మ్యాచెస్ జరిగాయి.
right
సో ఈ మ్యాచెస్కి సంబంధించిన రికార్డ్స్ అన్నింటినీ కూడా పరిశీలించేందుకు సిఐడి కొన్ని రికార్డ్స్ని స్వాధీనం చేసుకుంది. జగన్మోహన్ రావు ఛాంబర్తో పాటు treasurer Srinivasarao chamber and H C A సీఓగా ఉన్నటువంటి సునీల్ కంటే, వీళ్ళందరి ఛాంబర్స్ నుండి రికార్డ్స్ని స్వాధీనం చేసుకొని వాటన్నిటిని కూడా సిఐడి వెరిఫై చేస్తుంది.
right yes thank you Praneetha.